Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాట్లాడితే కరేడు అంటావు, మాట్లాడితే ఇండోసోల్ అంటావు, మాట్లాడితే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అంటావు, ఏంటి ప్రభుత్వానికి నువ్వేమైనా వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అంటే, ఎస్ డెఫినెట్గా నేను వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాను, based on their previous statements given in all election campaigns. నిజంగానే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనేటువంటి సంస్థ మీద ఇప్పుడు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణలు ఇంకా చాలా ఉన్నాయి. ఇండోసోల్ అనేటువంటిది కూడా వాళ్ళదే, వాళ్ళ సబ్సిడరీ కంపెనీయే. కరేడులో వాళ్ళ సోలార్ ప్లాంట్ ఏదైతే పెట్టడానికి, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టడానికి 8,100 ఎకరాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు మేము సేకరిస్తున్నాం ప్రభుత్వానికి, 20 లక్షలకి రైతులు ఒప్పుకున్నారు, సేకరించిస్తాం, ఇప్పటికే 500 మంది రిటర్న్ కన్సెంట్ ఇచ్చారు అని చెప్పి శాసనసభ సాక్షిగా ఆయన మనం ప్రకటించారు. మనం దాని మీద ఆల్రెడీ మాట్లాడుకున్నాం, గతంలోనే దీని మీద చర్చించాం. కూటమికి కరేడు మచ్చగా మిగలబోతోందా అని గతంలోనే దీని మీద మాట్లాడడం జరిగింది. ఎన్నిసార్లు చూపించినా, ఎన్నిసార్లు చేసినా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే. ముఖ్యంగా యువగళంలో నారా లోకేష్ మాట్లాడినటువంటి మాటలు, ఇండోసోల్ అనేటువంటిది ఒక బోగస్ కంపెనీ, ఒక బినామీ కంపెనీ, అది పేడ్ క్యాపిటల్ 1 లక్ష రూపాయలు పెట్టి తీసుకొచ్చారు, వాళ్ళకి 40,000 కోట్లు, 72,000 కోట్లు దోచిపెడుతున్నారు, భూములు విలువైనటువంటివన్నీ కూడా దోచిపెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ ఎవరైతే ఉన్నారో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఆయన జగన్మోహన్ రెడ్డికి బినామీ విశ్వేశ్వరరెడ్డి. జగన్ బినామీ కంపెనీలకి ఖచ్చితంగా ముందు ముందు చర్యలు తప్పవు అని చెప్పి ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా కూడా రచ్చ చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయ్యయ్యో మహాపాపం, అసలు సమస్యే లేదు, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పని వేరే రాష్ట్రం వాడు, వేరే దేశం వాడా, మనవాడే కదా, ఆయన బినామీ కంపెనీలు మన బినామీ కంపెనీలే కదా, మనం మాత్రం చర్యలు ఎందుకు తీసుకోవాలి, మనకి ఎలక్ట్రల్స్ బాండ్ రూపంలో మనకి డబ్బులు పెట్టారు కాబట్టి మనం ఆ కంపెనీలకి ఇతోధికంగా సర్వీస్ చేసుకోవాలి, అందులో ఎన్ని కుంభకోణాలు ఉన్నా ఎంత అవినీతి ఉన్నా కూడా మనం పట్టించుకోకూడదు, ఇండోసోల్ అనేటువంటి కంపెనీ ఇక్కడ పారిశ్రామికీకరణ చేసేస్తారు కాబట్టి ఇది వచ్చింది అన్నటువంటి దాంట్లో ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఇలా అనకుండా ఇంకెలా అనాలి? నిజంగానే ఇప్పుడు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కావచ్చు, లేదంటే ఇండోసోల్ కంపెనీ కావచ్చు, కూటమికి రెండు కళ్ళు. సంక్షేమం అభివృద్ధి మాత్రమే కాదండి, ఇవి కూడా వాళ్ళకి రెండు కళ్ళు. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా ఇవి వాళ్ళ చెవులకి వినబడవు, వాళ్ళ కంటికి కనబడవు. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే మనం ఎన్నిసార్లు చూపించినా నాకు చిరాకు వచ్చింది. లేదంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి లోకేష్ వీడియో ఒకసారి ప్లే చేద్దాం అనుకున్నా, చూపించి మీకు, నాకు చిరాకు వచ్చింది చూసి చూసి ఆ బట్టి పట్టేసి అవి మైండ్లో ఉండిపోయి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది. మొన్న ఒక ఏబి వెంకటేశ్వరరావు గారు అలాగే ఇతరులు కొంతమంది ఒక మీటింగ్ పెట్టి ఈ విద్యుత్ శాఖలో భారీ అవినీతి అని బయటపెట్టారు. ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటిది.
వీళ్ళు ఏం చేశారు ఏంటి అనే దాని మీద చాలా స్పష్టంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. విద్యుత్ శాఖలో భారీ అవినీతి జరుగుతోంది అని సెంటర్ ఫర్ లిబర్టీ చైర్మన్ విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏవి వెంకటేశ్వరరావు ఆరోపణ. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలులో వైకాపా ప్రభుత్వం తమ దాయాది కంపెనీ అయిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి టెండర్లలో చిన్న మధ్య తరహా జాతీయ కంపెనీలు పోటీకి రాకుండా చేయడానికి ఎన్నో వింత నిబంధనలు పెట్టింది. ఇంకెవరు పాల్గొనొద్దు, వీళ్ళు మాత్రమే పాల్గొనాలి అని చెప్పి. సో షిరిడి సాయి, తోషిబా అనే రెండు కంపెనీలు మిగిలితే రెండిట్లో 90% వ్యాపారం ఒక్క షిరిడి సాయికి వైకాపా కూటమి ప్రభుత్వాలు రెండూ కూడా కట్టబెట్టాయి అనేది వాళ్ళు చేసినటువంటి ఆరోపణ. 25 kPa transformer Telangana 87,791 కొంటే, ఛత్తీస్గఢ్ 75,000 కొంటుంటే, ఉత్తరప్రదేశ్ 73,000 కొంటుంటే, ఆంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వంలో 1,19,988 కొనుగోలు చేశారు. ఇప్పటి కూటమి ప్రభుత్వం కూడా 1,19,899కి కొంటోంది. వేరే రాష్ట్రాల్లో తక్కువకి, మన రాష్ట్రంలో మాత్రం భారీ ధరకి వీళ్ళ దగ్గర నుంచే ట్రాన్స్ఫార్మర్లు. అలాగే వ్యవసాయానికి అవసరం లేని 5 స్టార్ రేటెడ్ 25 kPa ట్రాన్స్ఫార్మర్ని కూటమి ప్రభుత్వం 1,40,085 రూపాయలు పెట్టుకుంటోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ప్రభుత్వం షిరిడి సాయి కంపెనీ నుంచి వేల కోట్ల రూపాయల విద్యుత్ పరికరాలను అధిక ధరలకి కొంటోంది, భారాన్ని ప్రజల మీద వేస్తోంది. దేనికి ఎన్నుకున్నది వీళ్ళని? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత తెలుసా? పవన్ కళ్యాణ్ నిబద్ధత తెలుసా? లేదంటే లోకేష్ తెలివితేటలు చూసా? లేదు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూటమిని ఎన్నుకున్నటువంటి ప్రజల అభీష్టం మేరకి ఎందుకు దీనికి వీళ్ళని ఎన్నుకున్నది దేనికి? కూటమి సమాధానం చెప్తుందా దీని మీద? శాసనసభలో శాసనమండలిలో చర్చ పెట్టగలరా? బహిరంగంగా ప్రజల్లోకి వచ్చి దీని మీద మాట్లాడగలరా? ఆ రోజు మీరు చేసినటువంటి ఆరోపణలు, ఈ రోజు మీరు చేస్తున్నటువంటి పనులు మరి ఏమనుకోవాలి దీంట్లో? అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళేమో వాళ్ళ బినామీలు అయిపోయారు. ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు బినామీలు కాదు, ఇంకోటి కాదు, వీళ్ళందరూ మా అందరికీ ఆప్తులే, కావాల్సినటువంటి వాళ్ళే. విశ్వేశ్వరరెడ్డి చాలా మంచి వ్యక్తి, ఆయన కంపెనీలు అంటే కడిగిన ముత్యాల లాంటి కంపెనీలు అవి, అందుకని చెప్పి వాళ్ళ దగ్గర మేము ఏదైనా చేస్తాం. ఛత్తీస్గఢ్లో 75,000 కొనేటువంటి ట్రాన్స్ఫార్మర్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఛత్తీస్గఢ్తో కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ధనిక రాష్ట్రమే కదా. పాలనా పరంగా కావచ్చు, లేదంటే నియోజకవర్గాల పరంగా కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి అన్నిట్లో కూడా చూసుకున్నప్పుడు ఛత్తీస్గఢ్నే కూడా మనం ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రమే కదా. మరి వాళ్ళకి అక్కడ 75,000 ఏంటి, మన దగ్గరకు వచ్చేసరికి 1,19,000 ఏంటి ట్రాన్స్ఫార్మర్ కొనడానికి? ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బులు? సో ఇలా చేశారు కాబట్టే ఆ 40 కోట్లు లేదంటే ఇచ్చినటువంటి 100 కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్లో ఆ రోజు కొన్నటువంటి వాళ్ళు కొన్నది పార్టీకి ఇచ్చినటువంటిదేనా? అవి తీసుకున్నాం కాబట్టి ఈరోజు మనం దీనికి వదులుతున్నామనా? జగన్మోహన్ రెడ్డి అలాగే ఇచ్చాడు, వీళ్ళు అలాగే ఇచ్చారు.
ఇది అవినీతి కాదా? మరి కూటమి ప్రభుత్వాన్ని అవినీతి ప్రభుత్వాన్ని ఎందుకు అనకూడదు? ఇక్కడ మీరు ఎన్నెన్న కంపెనీలు తీసుకురండి, విశాఖను IT hub కింద చేసేయండి, అమరావతి నిర్మించండి, ఏదైనా చేయండి. ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటిది అవినీతికి ఆధారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి స్పష్టంగా. లేని స్కిల్ డెవలప్మెంట్లో అరెస్ట్ చేసినప్పుడు బాధపడిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తున్నటువంటి అవినీతి కళ్ళకు కట్టినట్టు భారం ప్రజల మీద పడుతున్న దాని మీద ఇప్పుడు ఎందుకని చెప్పి స్పందించలేకపోతున్నారు? ఎందుకని సమాధానం చెప్పలేకపోతున్నారు దీని మీద? ఎందుకు సమాధానం లేదు దీనికి? ఇవి కాకుండా కరేడుది ఆల్రెడీ మనం మాట్లాడుకోవడం జరిగింది చాలా క్లియర్గా. ప్రధాన మొత్తం అన్నిట్లో పత్రికలన్నింటిలో కూడా దీనికి సంబంధించి వచ్చింది. 40,000 కోట్ల రూపాయల అవినీతి జరుగుతోంది దీంట్లో. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలులో టెండర్లు రద్దు చేసి పారదర్శకంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తుంటే కనీసం తీసుకొని కూడా తీసుకోవట్లా, ఆలోచన కూడా లేకుండా. ఎవరు ఈ కాంట్రాక్టర్లు ఎవరండి? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? వీళ్ళు ఏమైనా పైనుంచి దిగొచ్చారా, లేదంటే వీళ్ళకి ఏమైనా రెండు కొమ్ములు ఉన్నాయా? ప్రత్యేకమైనటువంటి కాంట్రాక్టర్లు అని చెప్పి సీనియర్లను సైతం పక్కన పెట్టేసి, ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని సైతం పక్కన పెట్టేసి ఇచ్చేటువంటి కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా. అటు మెగా కంపెనీ కావచ్చు, ఇటు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కావచ్చు, ఇటేమో ఇక్కడ టీఆర్ఎస్కి పనిచేసినటువంటి వాళ్ళు కాళేశ్వరంలో ఉన్నటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటే వాళ్ళని పోలవరంలో బీజేపీ గవర్నమెంట్ వీళ్ళు చెప్పారు మనకి, కేంద్ర ప్రభుత్వం మీరు కాంట్రాక్టర్లు మార్చొద్దని, అందుకే ముందుకు తీసుకెళ్తున్నాం అంటే ఇటు మేఘా కృష్ణారెడ్డి వాళ్ళ కంపెనీని ముందుకు తీసుకెళ్తున్నారు ఇక్కడ దీంట్లో. అలాగే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీకి సంబంధించి ఇక్కడ ఇది భాగవతం. అవినీతి ఆరోపణలు చేసినటువంటి వాళ్ళని తీసుకొచ్చి, అవినీతిలో ఇబ్బంది పెట్టిన వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మన దాంట్లో మంత్రి పదవులు. ఈఎస్ఐ స్కామ్ ఏమైందో తెలియదు, అచ్చెన్నాయుడు ఆపరేషన్ ఏమైందో తెలియదు. ఈరోజు ములాఖాతులు మిలాఖాతులు కూటమిలు జరుగుతున్నాయి. మరి ఏమనాలి? మీరు సంక్షేమం చేస్తున్నారు, అభివృద్ధికి మాట్లాడుతున్నారు, కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, ప్రాజెక్టులు ముందుకు కదులుతున్నాయి, కొత్త పథకాలు తీసుకొస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇక్కడికి ఏమైంది దీనికి? ఇంత అవినీతి జరుగుతుంటే అవినీతిని ఉపేక్షించను అన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మిగతా మంత్రివర్గం, మీరు కూడా అవినీతిలో కూరుకుపోయి ఉన్నారా? సమాధానాలు కావాలి వీటికి, ఖచ్చితంగా సమాధానాలు కావాలి. కరేడు రైతులు మేము చచ్చిపోనన్నా చచ్చిపోతాం, మేము భూమి ఇవ్వము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే పాపం వైకాపాదే, పాపం తెలుగుదేశం పార్టీదే, పాపం రామచంద్ర యాదవ్దే, పాపం ఇంకొకళ్ళది, పాపం వాళ్ళది, ఇవన్నీ ఎందుకు సాకులు చెప్పుకోవడాలు, ఇవన్నీ చేయడాలు? తప్పు చేస్తున్నది మీరు ఇక్కడ స్పష్టంగా అన్నప్పుడు, తప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు తప్పు చేస్తున్నది మీరు. ఎవరికి తలొగ్గిదంతా చేస్తున్నారు? పైనుంచి ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నాయా? పైనంటే సెంట్రల్ నుంచి ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నాయా? మీరు ఇలాంటి వాటిలో జోక్యం చేసుకోవద్దు, కళ్ళు మూసుకుని మేము చెప్పింది చేయండి అని వాళ్ళు ఏమైనా చెప్తున్నారా? ఇక్కడ ప్రజల అభీష్టాన్ని వదిలేసి కూటమి సమాధానం ఏం చెప్తుంది దీని మీద?
తప్పుడు ఆరోపణలు, కూటమి ప్రభుత్వం మంచి పనులు చేస్తుంది, దాని మీద తప్పుడు ఆరోపణలు జరుగుతున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి తీర్మానం గురించి మాట్లాడుకున్నాం, అయినా సరే విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారంటూ తప్పు చేస్తున్నారని మిగతా వాళ్ళందరినీ కూడా తప్పు మాట్లాడే వాళ్ళని మేము ఎండగడుతూ వస్తుంటే మేం చెప్పేది కూడా కనీసం వినిపించుకోకుండా ప్రభుత్వం ఇలా గుడ్డిగా ముందుకు వెళ్ళిపోతాం అంటూ ఉంటే ఇంకేం చెప్పాలి, నాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వాన్ని సమర్థించాల్సినటువంటి బాధ్యత ఎంత ఉందో ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని నిలదీయాల్సిన బాధ్యత కూడా అంతే ఉంది, సమానంగా ఉంది. కాయిన్కి రెండు వైపులా ఉంటుంది. సో ప్రభుత్వం ఈ అవినీతిని ఎండగడుతుందా లేదా, కట్టడి చేస్తుందా లేదా, ఇప్పుడు ఇచ్చిన టెండర్లు ఇప్పటిదాకా జరిగినటువంటి దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేసి ఏదైతే ప్రజల మీద భారం వేశారో, మనం కరెంటు బిల్లులు పెరిగాయని చెప్పాను చూసారా, కరెంటు బిల్లుల్లో పెంపుదల ఎందుకు వచ్చింది, కూటమికి పడుతోందా అని అనుకున్నాం మనం. 2023లో ఈ ఛార్జీలు పెంచారు, లేదంటే టారిఫ్లు పెంచారు, తర్వాత ట్రూ అప్ ఛార్జెస్ అవి పెంచారు అనుకున్నాం కదా. సో ఇలాంటివన్నీ చేసి ఆ భారం ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి డిస్కమ్లు వాటి మీద ఉన్న భారాన్ని ఇవన్నీ తీసి మన నెత్తి మీద వేస్తున్నారు, ప్రజల నెత్తి మీద. ఇలాంటి వాళ్ళకి 164 ఇస్తే ఏంటి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి 151 ఇస్తే ఏంటి? రాయి ఏదైనా మన నెత్తి మీద పడేటప్పుడు మనమే చచ్చేటప్పుడు ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఇది నిలదీయండి మీ ప్రజాప్రతినిధిని. ఏమయ్యా ఆ రోజు ఎన్నికల సభకి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని వీళ్ళందరినీ తీసుకొచ్చినప్పుడు మాట్లాడించినటువంటి మాటలేంటి? ఇగో విద్యుత్ శాఖకు సంబంధించి ఇంత అవినీతి జరిగింది, లేదంటే అక్కడ రామాయపట్నం పోర్టు దగ్గర బీపీసీఎల్ వస్తే దానికంటే ముందు ఇన్ని ఎకరాలు వీళ్ళకి ఇద్దామనుకున్నారు, ఇది వాళ్ళ బినామీ కంపెనీ అని మాట్లాడారు కదా అప్పుడు మీరు. మరి ఇప్పుడు వచ్చేసరికి మీరు కూడా వాళ్ళలాగే వెళ్ళి తీసుకెళ్ళి ఇస్తా ఉంటే ఇంకా మీకు వాళ్ళకి తేడా ఏముంది అని చెప్పి ఇప్పుడు అడగండి ఒకసారి. ప్రశ్నించాల్సింది ఇలాంటి వాటి మీద. పవన్ కళ్యాణ్ సినిమాలు ఎందుకు తీసుకుంటున్నాడు, ఎవరిని అడిగి తీసుకుంటున్నాడు, ఇది కాదు అడగాల్సిందే. ప్రజలు కాస్తన్నా ఇప్పుడు బుర్రా బుద్ధి ఉపయోగించి వచ్చే ప్రజాప్రతినిధిని, మీకు సంబంధించినటువంటి వాళ్ళని, పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని, పార్టీ కార్యకర్తలైనా అన్నా మరి ఏంటి సంగతి, ఆ రోజు మనం చేసింది ఇంత ఆరోపణలు చేసి ఈ రోజు ఎందుకు మనం మళ్ళీ వాళ్ళకే కొమ్ము కాస్తున్నాం, ఏం జరిగింది ఇక్కడ, మేము తలెత్తుకోలేకపోతున్నాం, బయటికి వెళ్తే పవన్ లాంటి వాళ్ళు అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు వాళ్ళు ఇలాగ గట్టిగా, మీరు మాట్లాడినటువంటి మాటల్ని చూపించి మరి ప్రశ్నిస్తున్నారు, మేమేం చెయ్యాలి, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని మీ నేతలను అడగండి వెళ్ళి. ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పి తీరాలి. ముఖ్యమంత్రి గారు లేదంటే సంబంధిత మంత్రి గారు పూర్తి స్థాయి డీటెయిల్స్ తోటి ఎంత అవినీతి జరిగింది, అవినీతి జరగలేదు అంటే దానికి ఆధారాలు, చెత్త ఆధారాలు మా ఇష్టం వచ్చినట్టు కల్పితాలు మీరు తీసుకొస్తామంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ అనేది మేము వాడతాం, కోర్టులు ఉన్నాయి, కోర్టుల దాకా వెళ్ళి చేస్తాం, అక్కడ కూడా వెళ్ళి మేము ప్రభుత్వం తరఫున ఏదో చేస్తాం ఇంకా లాక్కుని పీక్కుని పోతామంటారా? ఎన్నికల సమయంలో ఏం చేయాలనేది ప్రజలకు తెలుసు. అప్పుడు మేమేం మాట్లాడాలో కూడా మేము ఆలోచించుకుంటాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.